గణేషాజ నమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపితృభ్య నమ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నుండి పద్నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో పద్నాలుగో తారీఖు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ప్రదోషకాల శని త్రయ్యోదశి వచ్చింది చాలా పర్వదినం అయితే ఎవరైతే ఈ శని దోషాలతో ఇబ్బంది పడుతున్నారు అందులో ముఖ్యంగా సింహరాశి వారికి ఏమో అష్టమ శని ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని మేన మేష రాశి వారికి ఏళ్ళనాటి శని ఇలాగే కొన్ని రాశుల వారికి ప్రత్యేకంగా శని మహర్దశ నడవడం ఇలా జరుగుతుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఒకటి ఈ యొక్క ఈ అద్భుతమైన కార్యక్రమం పాల్గొనవచ్చు ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారు ఖచ్చితంగా శని దోషంతో ఇబ్బంది పడుతున్నారు ఇంకా ఎవరైతే శని దోషంతో అంటే ఏ పనులు జరక్క ఏ కోరికలు తీరక ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు ఇలాగే మానసిక ప్రశాంతత లేకపోవడం ఇలాగే ఏ సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా శనిదేవుడు అనుగ్రహం ఉంటే అన్ని రకాల పనులు జరుగుతాయి కాబట్టి ఈ ప్రదోషకాల చరిత్ర త్రయోదశి రోజున మా సంపూర్ణ శనైశ్వ గ్రహ దోష పరిహార శాంతి అనేటటువంటి ప్రక్రియ కార్యక్రమం జరుగుతుంది ఈ సందర్భంగా ఏంటంటే ఆ రోజు ఉదయం నుంచి కూడా కొంతమంది బ్రాహ్మణ అంటే ఋత్వికులు విగ్ ఋత్వికుల చేత మా పీఠంలో విఘ్నేశ్వర పూజ పుణ్యాహవచనము అలాగే తిల మండప ఆరాధన అలాగే అందులోనే శనిశ్వరుని ఆవాహన చేసి శనీశ్వరునికి సంబంధించినటువంటి మండపారాధన చేసి తైలాభిషేకాన్ని చేయించడం జరుగుతుంది శనికి అలాగే శని మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయడం అలాగే మృత్యుంజయ మంత్రాన్ని ఆయుష్ ఆయుష్పరమైనటువంటి మంత్రాన్ని కూడా పారాయణ చేయించడం జరుగుతుంది దాంతోపాటుగా గణపతి లక్ష్మీ గణపతి అలాగే నవగ్రహ మృత్యుంజయ శనికి సంబంధించిన మూల మంత్రంతో కూడా ఈ యొక్క హోమాలవి కూడా నిర్వర్తింపచేయడం జరుగుతుంది అందులోనే ఆయుషు హోమం కూడా చేయించడం జరుగుతుంది అలాగే శనికి సంబంధించి మూలమంత్రంతో తర్పణాలు చేయించడం జరుగుతుంది వాటితో పాటుగా శని శంగనాపూర్లోను మందపల్లిలోను కూడా కొంతమంది బ్రాహ్మలు ప్రమాయించి మీ గోతనామాలతో అక్కడ ఉండే బ్రాహ్మలకు ఇచ్చి కూడా వాళ్ళ చేత ఈ తైలాభిషేకాన్ని చేయించడం జరుగుతుంది ఈ రకంగా ఇన్ని రకాల కార్యక్రమాలు ఆ శని త్రయోదశి సందర్భంగా మాపేటల్లోను అలాగే శని సంగనాపూర్లోను అలాగే మందపల్లిలో ఉండేటటువంటి ఋత్వికుల ద్వారా కూడా నిర్వర్తింపచేయడం జరుగుతోంది అయితే ఇందులో పాల్గొనడం వల్ల సమస్త శని దోషాలు తొలగి మీకు రాబోయే రోజులు చాలా అద్భుతంగా ఉంటాయి కానీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొనండి దీంట్లో పాల్గొనాలను ఉద్దేశించుకున్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు అలాగే మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాల పేర్లు రాసుకుని చక్కగా ఈ కార్యక్రమాలు చేసి ప్రసాదం మీకు కొరియర్ చేయిస్తాం దీనికి అయ్యేటటువంటి ఖర్చు ఎంత అయ్యా కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి అని ముందుగా తెలియచేస్తూ ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక మేనరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక అనుకూలతలు బాగానే కనపడుతూ ఉన్నాయి అయితే నూతన ఒప్పందాలు ఏదైనా కాంట్రాక్టులు తీసుకున్నా ఏదైనా కొందాం అనుకున్నా ఏదైనా ఒప్పందాలు చేసుకుందాం అనుకున్నా లావాదేవీలు జరపాలనుకున్నా కూడా అనుకూలంగా కనపడుతోంది ఇక క్రయ విక్రయాల వల్ల లాభం కనపడుతుంది కాబట్టి గృహాలు భూములు అమ్ముదాం అనుకున్నా కొందామనుకున్నా వాహనాలు బంగారం లాంటివి క్రయ విక్రయాలు లాభాలు ఉన్నాయి రియల్ ఎస్టేట్ రంగాల వారికి బాగా కలిసి వస్తుంది అలాగే వ్యాపారాలు చేసే వారికి కూడా లాభాలు ఉన్నాయి మొండి బాకాయలు వసూలు అవుతాయి సమయాన్ని డబ్బుల చేతికి అందుతాయి ఏం పని చేసినా పట్టుదలతో అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు ఇంట్లో ఆగిపోయిన శుభకార్యాలు ఎదురు వెళతాయి ఆర్థిక విషయాలు ఉండే సమస్యలు పరిష్కారం అవుతాయి మీ జా జీవితంలో ఉండే సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని వెతికే మార్గాన్ని అన్వేషించుకోగలుగుతారు గొడవలు సమస్యలు తగ్గుతాయి పెద్దలతోటి ఇంట్లో కుటుంబ సభ్యులతోటి అన్నదమ్ములతో అక్క చెల్లెలతో ఉండే వివాదాలు పరిష్కారాలు అవుతాయి ప్రేమికులకి కలిసొచ్చే కాలంగా కనబడుతుంది వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి విడిపోయిన ప్రేమికులు కలుస్తారు వైవాహిక జీవితంలో ఉండే గొడవలు చాలా శాతం తగ్గుతాయి వ్యాపార పరంగా కూడా ఇబ్బందులు చాలా శాతం తగ్గి లాభాలు పెరుగుతాయి ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి కష్టానతంగా ఫలితంతో పాటుగా ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది ప్రేమికుల మధ్య అనుయోజిత కలయికలు కనపడుతున్నాయి అలాగే అనేక రకాల విద్యల పట్ల ఆసక్తి శిక్షణలో తీసుకునే అవకాశాలు ప్రాక్టీస్ చేసే అవకాశాలు ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగ నిరుద్యోగస్తులకి ఉద్యోగపరంగా ఇబ్బందులు తగ్గుతాయి ప్రశాంతంగా ఉంటుంది స్త్రీలకి మానసిక ఒత్తిడి తగ్గుతుందని చెప్పొచ్చు బంగారపు ఆభరణాల యోగ్యత వస్త్రప్రాప్తి పుట్టింటి నుంచి సౌఖ్యం కనపడుతోంది ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు బ్యాంకు రుణాలు తీర్చగలుగుతారు విలువైన వస్తువులు ఆభరణాలు ముఖ్యంగా వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి తల్లిదండ్రుల నుంచి రావలసిన సంక్రమింపవలసిన మాతృ పితృపూర్వకాస్తులు సంక్రమిస్తాయి లిటికేషన్లు ఏమైనా ఉంటే తీరతాయి పార్టేషన్లు జరుగుతాయి కో కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి విదేశాల్లో ఉండేవారికి ఆర్థిక వృద్ధి అవకాశాలు బ్రహ్మాండంగా కనబడతాయి కుటుంబ సభ్యులకి మీకు మధ్య కమ్యూనికేషన్ తగ్గు బ్రహ్మాండంగా పెరుగుతుందని చెప్పొచ్చు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలతో పాటుగా శుభకార్యాలు జరుగుతాయి స్వయం ఉపాధి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా కూడా మీ అంతటి మీరు మీ కాళ్ళ మీద నిలబడే ప్రయత్నాలు చేయడం వల్ల కూడా అనుకూలిస్తుంది ఉద్యోగాలు చేసేవారు కూడా వ్యాపారాల ద్వారా కూడా డబ్బులు సంపాదించగలుగుతారు పార్ట్ టైం బిజినెస్లు చేసే వాళ్ళకి అనుకూలంగా కనపడుతుంది వివాహం విషయంలో కూడా ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు జరిగే అవకాశాలు పెద్దలు కుదుర్చిన వివాహాలు కూడా అనుకూలంగానే కనపడుతుంది భారీ మధ్య సామరస్యత మంచి నిర్ణయాలు తీసుకుంటారు కుటుంబ బాధ్యతలతో ఎద్దరికి వెళ్తారు వ్యాపార పరంగాను యందు గృహాల ఎందు బా చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు పాలసీలు ఇన్సూరెన్స్లు టర్మ్ ఇన్సూరెన్స్లు కట్టేవారికి అనుకూలంగా కనపడుతోంది షేర్లోనూ ట్రేడింగ్లో డబ్బులు పెట్టేవారు జాతక పరిశీలన చేయించుకునే పెట్టాలి లేకపోతే నష్టపోతారు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కొత్త బిడ్డ పెట్టడానికి బాగా అనుకూలంగా అనుకూలమైన సమయంగా కనపడుతోంది కుటుంబ సమేతంగా యాత్రలు చేయడం కానీ విహారయాత్రలు చేయడం కానీ విదేశాలు వెళ్ళడం కానీ కలిసి వస్తుంది గృహాలు కట్టాలనుకున్న కొనాలనుకున్న అనుకూలతలు ప్రభుత్వపరమైన గృహ గృహ లబ్ధులు పొందే అవకాశం ఉంది భవిష్యత్తు గురించి నిర్ణయాలు తీసుకుంటారు మీ మాట తీరుతారు అందరినీ ఆకట్టుకుంటారు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది ప్రశాంతంగా కాలం గడుపుతారు మంచి ప్రదేశాలు చూస్తారు వివాహానంతర జీవితంలో వచ్చేటటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు భర్తకి భార్యకి మధ్య అనుబంధం పెరుగుతుంది వివాహేతర సంబంధాలు తగ్గించుకోగలుగుతారు వ్యసనాల నుంచి బయటపడగలుగుతారు అలాగే సమాజంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు విద్యార్థులు విద్యార్థులకి పోటీ పరీక్షలు విజయం కనపడుతుంది అలాగే చిన్న చిన్న కోర్సుల్లో జాయిన్ అయ్యే వారికి అనుకూలతలు మంచి ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఉద్యోగులు అనుకూలమైన వాతావరణము సమస్యల పరిష్కారము పని ఒత్తిడి నుంచి బయటపడడంతో పాటుగా చేసే పని ఎందు శ్రద్ధ మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పచ్చు స్త్రీలకు కూడా మానసిక దృఢత్వం పెరుగుతుంది మనోవేదన తగ్గుతుంది ప్రేమించిన వాళ్ళతో కలయికలు ఇష్టమైన కోరికలు తీర్చుకోగలుగుతారు ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతోంది వ్యాపారస్తులు వ్యాపారపరంగా బాగా కృషి చేసి వ్యాపార లాభాలు పొందగలుగుతారు డబ్బులు రొటేషన్ అవుతాయి మొండి బకాయలు వసూలు అవుతాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చెయ్యండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా ఉండే ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మంటప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతీయ కార్యక్రమాలని కూడా చేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తక రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము వేడకళలు రావడము శత్రువులు పోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేదా భూతప్రాంత పిశాచాది గాలులు సోకేన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతుంటే ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి